Hello guys, welcome to my channel. ఇదంతా మా పొలం అన్నట్టు. ఈరోజు ఇక్కడికి మేము పొలానికి మందేయడానికి వచ్చాం. ఈ పత్తి చేను చూద్దాం, ఈసారి ఎప్పుడు వేయలేదు ఈ పత్తి చేను. చూద్దాం ఈసారి గిట్టుబాటు ధర అయినా ఇంకా దిగుబడి ఎలా ఉందో, లాభడి ఎలా ఉందో తెలుసుకుందామని ఈసారి వేసాం. ఎప్పుడు ఈ పొలాల్లో మేము కంది, జొన్న చేను వేసేవాళ్ళం అన్నట్టు. ప్రజెంట్ ఈసారి మక్క వేసాము. మనం ఇప్పుడు మందు ఎలా చల్లాలో తెలుసుకుందాం అన్నట్టు. నిన్న వర్షం పడ్డది కాబట్టి ఈరోజు మందు చల్లడానికి వచ్చాం. నిన్న మొన్న నుంచి చల్లుతున్నాం, కాకపోతే వర్షం పడ్డదని చెప్పేసి ఆపేసినాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మందు ఎలా కలుపుకోనో చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనం ఫస్ట్ అడక మందు తీసుకోవాలి. ఇది అడక మందు ఆల్రెడీ మేము మందు కలిపామన్నట్టు. ఫస్ట్ ఇది ఎన్ని ఎకరాలు ఉంది, మూడు ఎకరాలన్నర ఉంటుంది. దానికోసం మేము మూడు సంచులు తీసుకున్నాం, ఎకరకు చొప్పున ఒక సంచి అన్నట్టు. అడక మందు తీసుకొని దాంట్లో ఇది ఈ ప్యాకెట్ ఒకటి పొడి, ఇదేంది జెన్కాల్ జెన్కాల్ ఎం అనేది తీసుకొని soil drip irrigation formulation seven అన్నట్టు. ఇది బాగా న్యూట్రిషన్ కోసం ఇది పౌడర్ కలుపుతాం అన్నట్టు. ఇది ఎలా ఉంటుందంటే పౌడర్ మాదిరి ఉంటుంది. ఇక ఇది చూడండి, ఇక ఇది ఈ పౌడర్ మాదిరి ఉంటుంది. దీన్ని మనం ఇలా తీసుకొని కలుపుకుంటాం అన్నట్టు. మేము ఆల్రెడీ కలిపాము. ఇలా కలుపుకొని మనం వేసేయాలి. నెక్స్ట్ మీకు మందు ఎలా వేయాలో చూపిస్తాను అన్నట్టు. Let's go. ఇప్పుడు చూడండి, మనం ఇక మందు కలుపుకున్న తర్వాత ఇలా డబ్బాలు వేసుకున్నాం అన్నట్టు. చేయాలి ఇప్పుడు ఎంత అంటే ఇప్పుడు త్రీ ఫింగర్స్ తగ్గట్టు ఇప్పుడు దంటు దంటు కాడ దగ్గర వేసేయాలి. రెండు రెండు దంటలు ఎందుకు వేస్తున్నాం అంటే టైం వేస్ట్ కావద్దని. ఏ చూడండి మా అమ్మగారు ఎంత మంచిగా చేస్తుందో చూడండి. ఇక ఇలా ఇలా వేసేయాలి అన్నట్టు దంటు దంటు కాడ. దీనివల్ల మనకి ఏంటంటే న్యూట్రిషన్ బాగా అవుతుంది, మొక్కలు కూడా బాగా పెరుగుతాయి. మెయిన్ ఆ పౌడర్ కలపడం వల్లనే మనకు చాలా బెనిఫిట్స్ అన్నట్టు, మంచి దిగుబడి వస్తుంది. అలా దండు దండుకు వేసుకుంటూ పోలే అక్కడ ఉన్నది మా అమ్మ అన్నట్టు. నేను మా అమ్మ కలిసి వచ్చామన్నట్టు, వచ్చి ఇద్దరం కలిసి చేస్తున్నాం. ఇదండి ఈరోజుతో వీడియో. ఇంకేమైనా doubts ఉంటే డిస్క్రిప్షన్లో I mean comment బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.